కాబట్టి తస్మాత్ యోగీ భవ అర్జున. అందరూ యోగులు అవుతారా మరి?
అవుతాం గురూజీ.
ఆ
ప్రయత్నిస్తాం గురూజీ.
జ్ఞాని కన్నా, తపస్సంపన్నుల కన్నా, కర్మిష్ఠుల కన్నా యోగులే నాకు ముఖ్యం, యోగి యోగియే గొప్ప వ్యక్తి అని అంటారు స్వామి. సో యో యోగాన్ని పొందాలి కాబట్టి అలా యోగాన్ని పొందే విధంగా ఈ భగవద్గీతని మీకు అందించే ప్రయత్నం ఈ సత్సంగ సెషన్స్లోను, తర్వాత అధ్యయన సెషన్స్లోను, తర్వాత పారాయణ సెషన్స్లోను మనం అందుకుంటాం.
గురూజీ, జ్ఞానికి యోగికి డిఫరెన్స్ ఏంటి గురూజీ?
జ్ఞానికి యోగికి డిఫరెన్స్ ఏంటంటే, జ్ఞాని అంటే ఏంటి, జ్ఞానం అంటే ఏంటి? ఇప్పుడు నడుచుకుంటూ వెళ్తున్నాం, రాయి తగిలింది, ఓకే, కళ్ళు పైన పెట్టుకొని నడిస్తే రాళ్ళు తగులుతాయి అనేది జ్ఞానం.
జ్ఞానం.
ఇప్పుడు ఆయన జ్ఞానం దేనికి ఉపయోగపడింది?
ఆయన హ్యాపీగా ఉండటానికి.
ఎందుకు హ్యాపీగా రాయి తగిలిందిగా ఇక్కడ, ఎందుకు నీ హ్యాపీ?
ఇట్లా నడిస్తే ఇంకోసారి తగలదు.
ఆయన జ్ఞా ఆయన జ్ఞానం ఆయన తప్పు తెలుసుకోవటానికి ఉపయోగపడ్డది గురువు గారు.
ఎందుక అది కాదు, ఎందుకు ఆ హ్యాపీ తగలబెట్టుకోవడానికి? నీ జ్ఞానం దెబ్బ తగిలిన తర్వాత సంసారం, పెళ్లి చేసుకున్నాడు, పిల్లల్ని కన్నాడు, ఇక చావు వచ్చేసింది. చావు వచ్చాక ఈ సంసారంలో అనవసరంగా చిక్కుకున్నానే, ఈ సంసారం అంతా మాయా సాగరమే అన్నాడు అనుకోండి, ఆ జ్ఞానం దేనికి పనికి వస్తుంది?
దేనికి పనికిరాదు.
ఎందుకు జ్ఞానం? జ్ఞానం నాలిక బద్దతో సమానం. పనికి మాలినది ఏదన్నా ఉంటే జ్ఞానమే. అర్థమైందా?
అదేంది గురుగారు అలా అన్నారు?
అంతే. ఇప్పుడు సమస్య జరిగిన తర్వాత వస్తుంది జ్ఞానం, ఎప్పుడు కూడా ముందు రాదు జ్ఞానం.
కానీ నెక్స్ట్ టైం తగిలించుకోకుండా ఉంటాం కదా.
నెక్స్ట్ టైం కిందకి ఇప్పుడు అయిపోయింది కదా, ఇంక మళ్ళీ నెక్స్ట్ టైం ఏముంది?
పడాల్సింది పడిపోయింది.
అయిపోయింది కదా, దెబ్బ తగిలిపోయింది కదా, రాయి తగిలింది, రక్తం కారిపోయింది, అయిపోయింది, దెబ్బ పడిపోయింది. దెబ్బ పడిపోయిన తర్వాత ఇక ఆ జ్ఞానం దేనికి పనికి వస్తుంది? నేను అనేది ఏంటంటే, జస్ట్ మీరు ఆలోచించండి, సెన్స్, జస్ట్ జెన్స్ సెన్స్తో ఆలోచించండి. నాకు ఎలా ఉండాలి? సమస్య రాకుండా ఉండడం కదా నాకు కావాల్సింది,
అవును గురూజీ.
అవునా?
అవును గురూజీ.
ఏ సమస్య లేకుండా హాయిగా ఆనందంగా సమృద్ధితో ప్రశాంతంగా ఉండడం కదా మనకు కావాల్సింది.
అవును
అది అలా కాదు కదా గురూజీ, సమస్యలు వస్తూ ఉంటాయి, దాన్ని మనం ఎలాగ హ్యాండిల్ చేయాలనేది మనం నేర్చుకోవాలి కదా.
అవును గురూజీ.
అది జ్ఞానం, అది మీ యొక్క జ్ఞానం. అది
ఆ! అదే కదా కావాలి అనుకుండేది.
అది కాదు గురూజీ, మీరు
ఆ ఆ జ్ఞానం
కానీ సమస్య లేకుండా కూడా ఉంది.
మీరు మరి మీరు జ్ఞానం పొందారు కనుక ఆధ్యాత్మికంగా మాకు ఇవన్నీ అందించగలుగుతున్నారు. అది జ్ఞానం కాదు.
అది మీ అది అది మీ అభిప్రాయం. నాకు ఏ జ్ఞానం లేదు, నాకు జ్ఞానం వద్దు.
లేదు, మేము మీరు అందిస్తున్నారు కదండి మా అందరికి, మేము అలా అందించలేము.
ఇది ఇది మీరు ఇది తెలివి, ఇది విజ్ఞానం. మనం తెలుసుకుంటుంది విజ్ఞానం, జ్ఞానం కాదు. జ్ఞానం ఎప్పుడు కూడా ఒకడు ఒకడిచ్చేది కాదు, మనకు మనకు కలిగేది జ్ఞానం.
అవును.
జ్ఞానానికి ఒక నిర్వచనం ఉంది. జ్ఞానం ఒకటి ఒకటి నుండి రాదు మనకి, మన నుండి మనకు వస్తుంది.
అనుభవం నుంచి జ్ఞానం.
ఆ మన అనుభవం నుండి మనకు కలిగేదాన్ని జ్ఞానం అంటే.
అదెందుకు పనికిరాదు అంటున్నారు గురూజీ?
అది ఎందుకు పనికిరాదు అంటే, ఇప్పుడు మీరేమంటున్నారు, ఇప్పుడు మీరే అన్నారు ఏమ సమస్యలు వస్తూ ఉంటాయి, దాన్ని భరించుకుంటూ వెళ్ళాలి, ఇదే మీ ఇదే జ్ఞానం.
భరించుకొని కాదు, ఎలాగ హ్యాండిల్ చేయాలి అనేది. నెక్స్ట్ టైమ్ ఇదే ప్రాబ్లమ్ వస్తే ఎలాగ మనము హ్యాండిల్ చేయాలని
ఆ అదే అది అట్లా కాదు కదా, అసలు సమస్య రాకూడదు కదా అంటారు.
సమస్య లేకుండా తెచ్చుకోవాలి.
అలా ఉండలేము కదా!
అదే జ్ఞానం చెప్పేది. జ్ఞానం ఏం చెప్తుందంటే సమస్యలు వస్తుంటాయి నాన్న, తన్నులు తింటూ ఉండాలి, తన్నులు తిన్నాక ఆయింట్మెంట్ రాసుకో.
అయితే తన్నులే తినకుండా ఉండాలంటే ఏం చేయాలి?
ఆ అట్లా రావాలి అంటే జ్ఞానం నుండి బయటకు రావాలి. జ్ఞానాన్ని వదిలే, జ్ఞానం పక్కన పెట్టు, నీ జ్ఞానం మొత్తం తీసి సంచిలో పెట్టేసేసి జిప్పేసేసేయాలి.
ఉమ్.
అయితే ఏం పెట్టుకోవాలి?
అక్కడ పెట్టాల్సింది యోగం.
యో.
యోగం వలన మాత్రమే యోగం వలన మాత్రమే జీవుడికి
యోగాన్ని పట్టుకోవాలి.
యోగం అంటే ఏం గురూజీ?
చెప్పుకుందాం భవబంధములు దాటగలుగుతాడు. మీ అందరు ఇప్పుడు ఏమనుకుంటారంటే చాగంటి గారి ప్రవచనాలు, గరికపాటి గారి ప్రవచనాలు, అందరి ప్రవచనాలు విని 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 మీకేమనిపిస్తుందంటే ఆహా జ్ఞానం ఎంత గొప్పది అని అనుకుంటారు. అసలైన జ్ఞాన స్వరూపం చూసామనుకోండి, అది కూడా బంధమే. జ్ఞానం బంధం తెలుసా మీకు?
యోగం రావాలంటే మరి మనం ఏం చేయాలి గురూజీ?
సత్వగుణంలో స్వామి సత్వగుణం గురించి చెప్పేటప్పుడు జ్ఞాన రూపేణ బంధిస్తుంది, జ్ఞానం రూపంలో సత్వగుణం బంధిస్తుందని చెప్తారు.
అవును,
అర్థమవుతుందండి? జ్ఞానం రూపంలో, మోహన్ రూపంలో సత్వగుణం బంధిస్తుంది. జ్ఞానం బంధం అది. జ్ఞానం దుఃఖ కారణం.
నిజమే.
ఇదే ఎంత విచిత్రంగా చెప్తున్నాడు.
అవును గురూజీ. ఫుల్లు మా థాట్ ప్రాసెస్‌కి రివర్స్‌లో ఉందిది.
జ్ఞానం దుఃఖ కారణం, ఇదేంటి? దుఃఖాన్ని తొలగించేది కదా జ్ఞానం అంటారు, ఇదంతా రివర్స్ లో ఉందేంటి? జ్ఞానం దుఃఖ కారణం ఎందుకో చెప్పమంటారా? మీకు ఆనందాన్ని ఒక జ్ఞానిని గమనించండి ఎప్పుడైనా సరే, మీరు హాయిగా మనస్ఫూర్తిగా ఒక పసిపిల్లాడిలాగా నవ్వగలుగుతాడా?
నవ్వలేడు.
బట్ సవాల్ చేస్తాను, జ్ఞానం వాడిని ఎవరినన్నా చూపించి ఒక పసిపిల్లవాడిలాగా నవ్వమనండి, హాయిగా అందరితో ఈగో లేకుండా కూర్చోమనండి, ఉండమనండి.
కొడుకుల నుంచి తర్జన భజన చేసుకుని అంటాడు. చేయలేడు.
ఉండలేరు గురువుగారు. ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో అని ఫీల్ అవుతారు.
అందుకే ఎక్కువ తెలుసు అని ఫీలింగ్ లో ఉంటాను అందుకే ఉండలేరు.
ఎందుకు ఇంకా జ్ఞానం?
<chuckles>
అందుకే దుఃఖకారణం
దేనికి ఆ జ్ఞానం? నీ స్వరూపాన్ని, నిజంగా నీ ఆనంద స్వరూపాన్ని నిన్ను చేరనీయకుండా పట్టి లాగేదే జ్ఞానం.
తీసుకొని ఉంటాడు.
ఓకే.
ఇగ్నోరెన్స్ is bliss అన్నారు కానీ నాలెడ్జ్ is bliss అనలా.
అవునా,
అవును.
అమాయకుల్లో ఉంటాడు అంటే
అవునా కదా? ఇగ్నోరెన్స్ బ్లిస్ అన్నారా, నాలెడ్జ్ is బ్లిస్ అన్నారా?
అటువంటి వాడే కదా దైవ సామ్రాజ్యంలోకి వెళ్ళాలి.
చెప్పండి. సో జ్ఞానం అనేది దుఃఖ కారణం. జ్ఞానం వల్ల మనం దుఃఖిస్తాం. ఆహా, ఈ మాట ఇప్పటి వరకు నాలుగు యుగాల వరకు ఎవరు చెప్పరా?
<chuckles> అవును గురువుగారు, ఎవరు చెప్పరు.
అనుభవం అండి, అనుభవం.
హ్మ్.
యోగికి ఉండే అనుభవం అది.
అంటే గురువు గారు మీరు చెప్పినట్లు అసలు సమస్య వచ్చినాక పరిష్కారం చూసుకుంటే జ్ఞానం, సమస్య రాకుండా చేస్తే యోగం.
అసలు సమస్యే వద్దు, సమస్య
యోగం
యోగం.
రాకూడదు, అసలు సమస్య పుట్టద్దు అసలు.
సమస్య వద్దు,
అప్పుడు ఏం చెయ్యాలి గురువు గారు మేము?
చెప్పు, అన్నీ చెప్పుకుందాం.
యోగంలో
అన్ని వదిలేసేయాలి.
లేదు లేదు, అట్లా కాదు, అదే అదే జ్ఞానం.
అట్లా ఆ, అది అది జ్ఞానం.
మళ్ళీ మీరు మళ్ళీ మళ్ళీ జ్ఞానం దగ్గరికి వెళ్తున్నారు.
అది మళ్ళా అది జ్ఞానం.
యోగి కావాలంటే ఏం చెయ్యాలి?
అలాగే బేస్ ఉంది గురూజీ మాకు. నాలెడ్జ్ ఉన్నోళ్లే గ్రేట్ అనే టైప్ లో తెలుసు.
లేదు, నాలెడ్జ్ కంటే ఆనందం. నాలెడ్జ్ ఇప్పుడు మీరే మీరే చెప్పండి, ఇప్పుడు మీ చేతే చెప్పిస్తా జ్ఞానం ఎంత పనికి మాలింది. ఇప్పుడు ఒక త్రాసు, త్రాసులో ఇటువైపు జ్ఞానం ఉంది, ఇటువైపు ఆనందం ఉంది. దేన్ని తీసుకుంటారు?
ఆనందమే గురువుగారు.
ఆనందం.
జ్ఞానం ఎందుకు తీసుకోరు?
అబ్బో, ఎక్కువ తెలుసుకోవడమే కదా ఇది దానిలో.
మేమేమనుకున్నామంటే జ్ఞానం ఉంటే ఆనందం వస్తది అనుకున్నాము.
జ్ఞానం ఉంటే ఆనందం ఉండదు, ఆనందం ఉన్న చోట జ్ఞానం ఉండదు.
అది మాకు తెలియదు.
ఆనందించే వాడికి జ్ఞానం అక్కర్లేదు.
నిజమే కదా.
భగవంతుడు నాకు తెలిసి యుగాల మొత్తం మీద హిస్టరీ తీసుకుంటే, ఒక సర్వే చేస్తే ఏ జ్ఞానికి ప్రత్యక్షం కాదు భగవంతుడు. ఏ జ్ఞానికి ప్రత్యక్షం కాల. ధ్రువుడికి ప్రత్యక్షమయ్యాడు ఆరేళ్ల వాడు, ప్రహ్లాదుడికి ప్రత్యక్షమయ్యాడు ఐదేళ్ల వాడు,
ఆనందం. ఆ!
ప్రహ్లాదుడి ప్రత్యక్షం.
తిన్నడుకు ప్రత్యక్షమయ్యాడు, గుహుడికి ప్రత్యక్ష దాసుని దాసుడా గుహుడు, దాసుని దాసుడా గుహుడు దాస్యమసంగినావు అంటాడు రామదాసు. అవునా కదా?
అవును.
ఏమయ్యా
కానీ గురూజీ మనం ఇగ్నోరెంట్ గా ఉంటే వేరే వాళ్ళు మనల్ని యూజ్ చేసుకుంటారు కదా.
అది అది జ్ఞానం. అది అలా చెప్పేది జ్ఞానం. జ్ఞానం మాట అనకూడదు. మీరు ఎప్పుడు జ్ఞానం గురించి ఆలోచిస్తారు, జ్ఞానం అక్కర్లేదు. అర్థం? నన్ను అడిగితే జ్ఞానంలో ఎక్కువ మంది యూజ్ చేసుకుంటారు.
<chuckles>
అర్థమైందా? జ్ఞానం వైపుకి వెళ్ళిపోతాం మనం. దాసుని దాసుడా గుహుడు దాస్యం మొసంగినావని చెప్పి రామదాసు ఏడుస్తూ చెప్తాడు. ఏమయ్యా నీ కోసం దాశరథి శతకం రాశానే, అంత పెద్ద పెద్ద టెంపుల్ కట్టించానే, బంగారు ఆభరణాలు అడుక్కొని చెప్పించి ఫండ్స్ డొనేషన్స్ తెప్పించి రాజు చేత నానా చితక్కుట్టుడు కొట్టించుకొని నీ చేత గుడి కట్టించానే, నాకు నీ దర్శన భాగ్యం లేదు. ఆ గుహుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, వాడికి అప్పనంగా దర్శనం ఇచ్చావు. వాడేమన్నా తప్పు చేశాడా నాలాగా? వాడేమన్నా నాలా గుడి కట్టించాడా? బంగారు ఆభరణాలు పెట్టాడా? ఆ అప్పనంగా దాస్యం ఇచ్చేసావు. ఆ శబరి ఏమన్నా నీ మేనత్త కూతురు మేనత్త అప్పనంగా ఇచ్చేసావు అని చెప్పి అంటాడు. అర్థమవుతుందండి. Don't believe జ్ఞానం.
అర్థమవుతుంది. అంటే వాళ్ళందరూ గురువు గారు, వాళ్ళందరూ యోగులా గురువు గారు?
జ్ఞానం
అంతే.
అంతే కదా. ఇప్పుడు తింటున్న పండుని జ్ఞాని ఉన్నవాడు ఎవడన్నా నోట్లో తిని పెడతాడా రాముల వారికి?
బెటర్ బెటర్ అమాయక
ఎంగిలిది బెటర్ కదా మరి. అది జ్ఞానం.
అమ్మ ఎంగిలిది రాముడికి ఎట్లా పెడతాం, తప్పు. కానీ ఆ శబరి ఎలా చూసింది? నా బిడ్డ, నా బిడ్డ రాముడు.
బిడ్డలా చూసుకుంది,
రాముడు ఎవరు?
తన బిడ్డను చూసుకుంది
బిడ్డ బిడ్డ
నా కొడుకు, నా బిడ్డ రాముడు అని చెప్పి ఎంగిలి పెట్టి. రాముడు ఏమనుకున్నాడు అప్పుడు? నా తల్లి,
అంతే.
ఆ నా తల్లి ఎంగిలేంటి? తల్లి గర్భం నుండి వచ్చిన నాకు తల్లి ఎంగిలేంటి? ఇది బ ఇది
అది కూడా తన బిడ్డ తినేది తీయగా ఉండాలని పెట్టింది కదా.
ఆ ఇది భగవంతుడు కోరుకునేది నీ దగ్గర నుండి. ఎందుకు భగవంతుడిని కుటుంబ సభ్యుడు ఎందుకు చేసుకో నువ్వు? ఏ నా బిడ్డగా, నా తండ్రిగా, నా తమ్ముడిగా, నా అన్నగా ఎందుకు అనుకో?
నిజమే
అనుకో అనుకోనీయకుండా చేసేది జ్ఞానం.
అవును నిజమే. ఆయన ఒక హై సుప్రీం స్టేజ్ లో ఉన్నారు, మనం ఎలా కింద ఉన్నాం.
అర్థమైంది? ఆ ఒక తిన్నడు మధ్యాహ్నం అయిపోయేసరికి తన ఆకలికి తనకు గుర్తు రాదు. ఈరోజు శివుడికి ఆకలి వేస్తుంది, ఈ టైంకి శివుడికి ఆకలి వేస్తుంది, ఏదో ఒక ఆహారం పెట్టాలి, తను లేకపోతే ఆకలితో ఉంటాడని చెప్పేసి తనకు దొరికిన మాంసం అవన్నీ తెచ్చేసేసి తిను స్వామి, తిను శివయ్య, తిను శివయ్య అని పెడతాడు. అక్కడ ఏం చూశాడు అతను? తన ఆకలి చూడట్లేదు, శివుడు ఆకలి చూస్తున్నాడు. అది ఏ జ్ఞానికి తెలుస్తుంది చెప్పండి? ఏ జ్ఞాని గుర్తించగలుగుతాడు దాన్ని? ఎంత జ్ఞానం ఉంటే వస్తుంది అది, ఆ భోగం.
యోగి.
జ్ఞానం ఉంటే తిక్కలోడిలాగా చేస్తున్నాడు అనుకుంటాం గురూజీ. ఆయన చేసే ప్రవర్తన.
ఆ జ్ఞానం ఉన్నవాడు జ్ఞానం ఉన్నవాడు స్వామిని పట్టించుకోడు.
పనులు పట్టించుకుంటారు.
అర్థమవుతుందండి. స్వామిని తాదాత్మ్యం కాడు. అందుకే జ్ఞానులకు దర్శనం ఇవ్వడు స్వామి. నాకు వద్దురా ఈ జ్ఞానులు, తపస్సులు, తపస్సులు చేసేవాళ్ళు, జ్ఞానం చేసే జ్ఞానులు, తపస్సులు, కర్మయోగులు, వీళ్ళందరూ నాకు వద్దు. కర్మలు చేసేవాళ్ళు, యజ్ఞాలు, దానాలు, తపస్సులు, ఇవన్నీ కర్మలు, అవి చేసేవాళ్ళు నాకు వద్దు. జ్ఞానం బాగా ఉన్నవాళ్ళు నాకు వద్దు. నాకెవరు కావాలి? యోగులు కావాలి.
యోగులు కావాలి.
యోగులు కావాలి.
యోగుల్ని ఇష్టపడతాడు. తిన్నడు యోగి, ప్రహ్లాదుడు యోగి, ధ్రువుడు యోగి, మార్కండేయుడు యోగి,
గుహుడు యోగి,
గుహుడు యోగి. స్వామి పడవ మీద నీ కాలు పెడుతున్నావు, అఖిల చరాచర మండలాలన్నీ మోసేవాడివి నువ్వు, నీ బరువుకి నా పడవ ఏమైపోతుంది, కొంచెం బరువు తగ్గించి కాలు పెట్టయ్యా అంటాడు.
పడవ మునిగిపో నా జీవనోపాధి పోయిద్దని వేడుకుంటాడు కదా స్వామి.
అర్థమవుతుందా? కొంచెం నీ బరువు తగ్గించయ్యా, ఈ పడవ అసలే చిన్న పడవ ఇది, నువ్వు పరమాత్మవి, నీ బరువుకి ఇది తట్టుకుంటుందో లేదో కొంచెం చూ చూసి నెమ్మదిగా కాలు పెట్టండి అంటాడు.
అర్థమవుతుంది.
అంత హాస్యం ఏ జ్ఞాని చేయగలుగుతాడు భగవంతుడితో?
సరే.
చేయలేరు గురువు గారు.
స్వామికి స్వామి స్వామికి నువ్వు నచ్చాలి అంటే నీ దగ్గర జ్ఞానం అనేది ఉండకూడదు. ఎవరన్నా చెప్పారా ఈ మాట ఇప్పటిదాకా?
చెప్పలేదు కదా.
చెప్పలేదండి, మీరే
ఎవ్వరు చెప్పలే గురూజీ.
అందరూ జ్ఞానం జ్ఞానం చెప్పి స్వామి దగ్గర నుండి మిమ్మల్ని దూరం చేశారు. అర్థమైందా? స్వామికి జ్ఞానం జ్ఞాని కనపడ్డాడంటే అటు వెళ్ళిపోతాడు, పడుకుంటాడు. దుర్యోధనుడు వస్తున్నాడు అనుకో, దుర్యోధనుడు వచ్చినప్పుడు ఎలా అయితే నిద్ర నటించాడో అట్లా నటిస్తాడు మన ముందు.
వచ్చాడు రా బాబు.
మనం ఎంత పిలిచినా పలకడు. అదే యోగి అనుకోండి, పిలవాల్సిన పల పిలవాల్సిన పని లేకుండా వెళ్ళిపోతాడు. ఎవ్వని చేజనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని అందుడిందు పరమేశ్వరుడెవ్వడు, మూల కారణం వెవ్వడు, అనాది మధ్యలయుడెవ్వడు, సర్వము దానయైన వాడెవ్వడు, వానినే ఆత్మభవుని ఈశ్వరునే శరణంబు వేడదన్ అనగానే గజేంద్రుడిని రక్షించడం కోసం ఎట్లా వస్తాడు?
పరుగు వచ్చాడు.
ఉన్న పడంగా ఆంజనేయుడు వచ్చేస్తాడు.
పరిగెత్తుకుంటూ వచ్చేసాడు గురూజీ.
అలా ఉన్నవాడు అలా వచ్చేస్తాడు.
పంచ ఊడిపోతుంటే కూడా పట్టించుకోలేదు.
తిరిగి తిరికిం చెప్పడు అంటాడు ముందే. ఫస్టే ఆయన భార్యతో ఉన్నాడు, చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు.
శంకు చక్రములు
ఆవిడ తమలపాకులు చుట్టిస్తే చక్కగా తమలపాకులు చక్కగా తింటూ చక్కగా మాట్లాడుతున్నాడు.
ఏంటి
టైం అనమాట అది. ఆ టైంలో గజేంద్రుడి యొక్క పద్యం వినపడ్డాడు వినపడ్డది. నీవే తప్ప నాకు ఇంకేం వద్దన్నాడు. మీకు ఇంకో విషయం తెలుసో లేదో, దేవుడికి చాలా ఈగో ఉంటుంది. స్వామికి స్వామికి చాలా ఈగో తెలుసా మీకు?
మనం తప్ప ఇంకా
అది
తెలియదు గురువు.
తెలియదు గురూజీ.
గుణాలు
స్వామికి నన్ను తప్ప నువ్వు ఇంకొక దాన్ని కలుపుతూ గనక నువ్వు పిలిస్తే రాడు. నాకు నువ్వు ఒక్కడివే చాలు, నాకు ఇంకేం వద్దంటే తప్ప అప్పుడే వస్తాడు. అర్థమైందా?
పూర్తిగా ఆయన్నే నమ్మ ఆయన్నే నమ్మాలి గురువు గారు.
ఆయనకున్న సెంటిమెంట్ అది చెప్తున్నా కదా, ఆయనకున్న సెంటిమెంట్ ఏంటంటే ఆయన నీ దగ్గరికి రావాలి అంటే ఒకటే మాట చెప్పాలి, నాకు నువ్వు తప్ప ఏమి వద్దు అనాలి.
నువ్వు తప్ప నాకు దిక్కులు లేరు స్వామి అనాలి గురువు గారు.
ఆ నువ్వు నువ్వు నువ్వుంటే చాలు, నాకు ఏమి వద్దంటే వస్తాడు.
అది అది
పరీక్ష కూడా చేసుకుంటాడు, ముందే పరీక్ష కూడా చేస్తాడు. నిజంగానే నన్ను తప్ప నీకు ఇతరం వద్దా, ఇతరం కోసం నన్ను పిలుస్తున్నావా అని ముందు పరీక్ష కూడా చేసుకొని వస్తాడు నీ దగ్గరికి. అంతకు ముందంతా గజేంద్రుడు అడిగిన దాంట్లో ఆ మాట రాలా, నీవే తప్ప నితఃపరం బెరుగా, ఒక్కసారి ఇంకా నాకు నువ్వు తప్ప దిక్కు లేదు, నువ్వే కావాలి అన్నాడు. సిరితో ఉన్నాడు అనమాట ఆ టైంలో. చక్కగా ఉంటే ఆ ఉంగరానికో లేకపోతే ఆ వేలుకో ఆవిడ కొంగు చిక్కుకొని ఉంది. చూడల సిరికింజప్పడు, శంఖాన్ని చక్రాన్ని ఆయుధాలు ఉంటాయి కదా వాటిని ఏమి పిలవడు. మీ ఈ రోజు అనుకుంటున్నారా ఏఐ టెక్నాలజీ జస్ట్ రోబోటిక్ టెక్నాలజీతో అన్నీ వస్తున్నాయి కదా ఇప్పుడు.
అవును.
మిసైల్స్ అన్ని కూడా జస్ట్ ప్రోగ్రామ్ చేస్తే వదిలిపెడితే ఎక్కడికి కావాలో అక్కడికి వెళ్తాయి. విష్ణుమూర్తి ఆయుధాలు కూడా అంతే, ఎప్పుడు ఇలా మనసులో ఇలా అనుకుంటే అలా వచ్చేస్తాయి. శంఖమైనా సరే, చక్రమైనా సరే, గదైనా సరే, ఏదైనా సరే, దర్శనమైనా సరే, ఏదైనా సరే అలా మనసులో అనుకుంటే వస్తాయి. శంఖచక్ర యుగము జేదోయి సంధింపడు, అలా ఏ పరివారమున్ చేరడు, అభ్రగపతిం వర్ణింపడు, ఆకర్ణికాంతార దమ్మిల్లము జక్కనొత్తడు, ఇవేమి చేయడు. వివాద ప్రోద్ధత శ్రీకుచో పరిచేలాంచలమునైనన్ వేడడు. ఆవిడ వస్త్రం పై వస్త్రమే చిక్కుకొని ఉంది, దాన్నైనా వదిలిపెడతాడా అంటే అది కూడా వదిలిపెట్టడు. ఆవిడ ఇలా పట్టుకొని ఆయన వెంట పరిగెత్తుతుంది. అయ్యా వదలవయ్యా వదలవయ్యా నాకు ఉంగయ్యా ఇది అనే ఏం పట్టించుకోవట్ల. వివాద ప్రోద్ధత శ్రీ కుచో పరిచేలాంచలమునైనన్ వీడడు గజ ప్రాణావనోత్సాహి. ఏనుగుని ఇప్పుడు రక్షించాలి. అది స్వామి భక్త పరాధీనత. నువ్వు ఎప్పుడైతే నాకేమి వద్దు నువ్వే కావాలంటావో ఆ ఆ సెంటెన్స్, ఆ డైలాగ్ ఒక్కటి చాలు స్వామికి. ఆ డైలాగ్ ఎప్పుడు అంటావో అప్పుడు నీకు మోక్షం అన్నీ వచ్చేసినట్టు. జ్ఞానంతో ఉండేవాడు ఈ మాట అనగలడా?
అనలేడు.
జ్ఞానికి గౌరవం కావాలి, జ్ఞానికి పొగడాలి, బిరుదులు కావాలి. బ్రహ్మర్షి లేకపోతే వాడికి నచ్చదు, అవునా కదా?
అహం ఎక్కువ ఉంటుంది.
పేరు పేరుకు ముందు ఏముండాలా?
అవును అవును గురు.
బ్రహ్మ
మహాసహస్రావధాని,
<chuckles>
అహం, నేను అనేది ఎక్కువగా ఉంటుందేమో జ్ఞానికి.
త్రిసహస్రావధాని,
నాకు అన్ని తెలుసు, నేను అహం.
బ్రహ్మశ్రీ, రాజర్షి. ఎందుకు ఇవన్నీ నీకు? అవన్నీ ఎప్పుడైతే వదిలిపెడతావో అప్పుడు స్వామి పట్టు.
బుక్స్ కూడా.
అర్థమైందా? జ్ఞానికి ఎంత సమస్య ఉందో అర్థమైందా? జ్ఞానం వల్ల
అంతే.
జ్ఞానం కావాలా మీకు? చెప్పండి.
వద్దు గురు.
వద్దు గురుగారు, యోగమే ఇవ్వండి గురువు గారు.
ఆ ఇన్నాళ్ళు జ్ఞానం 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 అని చెప్పి ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నారు.
ఎంత తెలుసు జ్ఞానం.
స్వామి దగ్గర ఒక్క ఒక్క అడుగు కూడా ఇలా, అవునా కదా? స్వామి దగ్గరికి మీరు ఒక అడుగు వేస్తే స్వామి వంద అడుగులు వేస్తాడు.
అవును గురుగారు.
సో జ్ఞానం అనేది మనకు వద్దు, అవసరమే లేదు. స్వామి కంటే ఏం కావాలి?
యోగం.
స్వామి కావాలి.
స్వామే కావాలి, ఇంకేం.
స్వామి కావాలి.
ప్రహ్లాదుడు ఏమడుగుతాడు స్వామిని? ఒక్క క్షణం కూడా, ఒక్క సెకను కూడా నిన్ను మర్చిపోకుండా ఉండేలా చెయ్యి స్వామి అని. అది కదా కోరికంటే, అవునా కదా? కోరికంటే ఏంటి? మనం వెళ్తాం తిరుపతికి చాలాసార్లు వెళ్ళి ఏం కోరుకుంటాం?
నేను మళ్ళీ చూడాలి.
పిల్లాడికి పెళ్లి కావాలి, కూతురికి ఉద్యోగం కావాలి.
నేను
కూతురికి ఉద్యోగం వచ్చిందా ముడుపు కట్టిస్తా, పిల్లాడికి పెళ్ళయిందా పొర్లు దండాలు, తలనీలాలు ఇస్తా.
తలనీలాలు అర్పిస్తు.
నీ తలనీలాలు దేనికి? మళ్ళీ వస్తాయి కాబట్టి ఇస్తాం అది తలనీలాలు.
అది నిజమే కదా.
అవి రావు అంటే ఇవ్వం.
కాకపోతే అసలు
సో ఇట్లాంటి భక్తి కాదండి భగవంతుడితో మనం, భగవంతుడికి మనం అందించాల్సింది. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చత ప్రయచ్చతి. ఏంటి పత్రం పుష్పం ఫలం తోయం అడిగాడు? ఏమండి
పత్రం అంటే మనస్సు అన్నారు గురూజీ మీరు.
కాదు, పత్రం పుష్పం ఫలం తోయమేనా? ఇంతేనా సింపుల్ స్వామి అడిగింది? వెళ్ళేసి మార్కెట్లో ఓ పండు, ఓ పుష్పం, ఓ ఫలం, ఓ బిందెడు నీళ్లు తెచ్చి పోసేస్తే అయిపోద్ది కదా అనుకోవద్దు.
కాదు.
పూజ.
స్వామి మొత్తానికి ఎలా ఉంటుందో తెలుసా? స్వామి స్వామి పద్ధతి ఎలా ఉంటుందో తెలుసా? ఆయన అడిగేటప్పుడు మనకి చిన్నదే కదా అనిపిస్తుంది.
<chuckles>
ఆయన ఏదైనా అడిగాడు అనుకోండి, అదే చాలా సింపుల్ కదా అనిపిస్తుంది. తర్వాత మొత్తం కలిపి లాక్కుపోతాడు. బలి చక్రవర్తిని మూడే మూడు అడుగులు అడుగుతాడు. నాకెందుకయ్యా నీ అగ్రహారాల ఎన్ని అవసరంలో, నాకు ఉన్న చోటు చాలు, మూడు అడుగులు ఇచ్చే అంటాడు.
అవును.
మూడు అడుగులా? అరే ఎంత సింపులా, మూడు అడుగులే కదా ఇచ్చేస్తా అన్నాడు. శుక్రాచార్యుడు వచ్చాడు, నాయన నువ్వు మూడు అడుగులు ఇచ్చావు, అదేదో పెద్ద స్కెచ్ చేసుకొని వచ్చాడు ఆయన.
నువ్వు పొరపాటున మూడు అడుగులు ఇచ్చావంటే ఎక్కడి దాకా వెళ్తుందో తెలియదు అంటే మూడు అడుగులు ఏముందని చెప్పేసి ఇచ్చేస్తాడు. ఒక కాలుతో ఆకాశాన్ని, ఒక కాలుతో భూమిని పెట్టి రెండు మూడో పాదం ఎక్కడ పెట్టమంటావు అని అడుగుతాడు.
పాతాళం తన తల మీద పెట్టు.
అట్లా ఉంటుంది స్వామి పద్ధతి.